Nandamuri Balakrishna Mokshagna fans association president Hussain Peera, convener Chandrasekhar, ఉపాధ్యక్షులు మాధవస్వామి, నందమూరి అభిమాని ఎరుకలి రాజు డోన్ పట్టణ శివారు కాలనీలోని కృష్ణమూర్తి నగర్లో చాకలి రంగన్న మృతికి ప్రగాఢ సానుభూతి తెలిపిన బాలకృష్ణ అభిమానులు మరణించిన వ్యక్తి కుటుంబానికి సంతాపం తెలియజేసి ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం అందించారు.
కేఈ కృష్ణమూర్తి నగర్లోన సాకల రంగన్నని నందమూరి విశ్వవిఖ్యాత నటరస నట సార్వభౌముడు శ్రీ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు అభిమాని. ఆయన పోయిన దానికి తీరని లోటు ఎంతో జరిగింది మాకు. మేము కేఈ కృష్ణమూర్తి నగర్లోన మన మాధవ స్వామి గారు మేము ఆర్థిక సాయం అందజేయడం జరిగింది మాధవ స్వామి గారు. ఎందుకట్లంటే ఈరోజు నేను అధ్యక్షుడిని, ఉపాధ్యక్షుడు మన మాధవ స్వామి ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం అందజేసినాడు. ఎందుకట్లంటే సేవా కార్యక్రమాలు చేయడంలో నందమూరి బాలకృష్ణ, నందమూరి తారక రామారావు గారి అభిమానులే ముందుంటారని కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రజల్లోనే ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని ఆ రోజు నందమూరి తారక రామారావు గారు అన్నారు. ఈ రోజు కూడా పెద్ద ఆయన మన సాకల రంగన్న పోయిన దానికి తీరని నోటు కేఈ కృష్ణమూర్తి నగర్కి ఎంతో అన్యాయం జరిగినట్లు అనుకున్నాం మేము. ఈ ఈ మేము కుటుంబ సంబంధంగా వాళ్ళకు వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ సంతాపం ప్రకటిస్తున్నాం. మన నందమూరి బాలకృష్ణ గారు అభిమానులకి మేము బర్త్డేలకు కానీ వర్ధంతులకు కానీ ఏ కార్యక్రమాలు చేయాలంటే కూడా ముందు మాధవ స్వామి వచ్చి నిలబడి మాకు సపోర్ట్గా మాకు సపోర్ట్ ఇచ్చి ముందుకి అడుగేయడం జరుగుతుంది. ఎందుకట్లంటే ఈరోజు ఈ మన సాకల రంగన్న గారికి మేమంతా కేఈ కృష్ణమూర్తి నగర్లో ఉండేటోళ్ళంతా పెద్దోళ్ళంతా మొత్తం ఒకటే ఒకే ఒక మాట మీద నిలబడి ఆయన దాపురం చేసే వరకు ఆయన ఎమ్మడుండి మేము కార్యక్రమం జరిపినాం. ఆ ఖర్చులకి ఆయన ఖర్చులకి ఐదు వేల రూపాయలు మన ఉపాధ్యక్షుడు, నేను అధ్యక్షుడిని, ఉపాధ్యక్షుడు మా మాధవ స్వామి ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం అందజేసింది చేసినాడు. ఏ ఒక్కదానికైనా మంచి పనులకి మా కాటికి ముందు మా నందమూరి బాలకృష్ణ అభిమానులే. ఏ ఇబ్బందులు ఉన్నా కూడా మాధవ స్వామి ముందు అడుగు వేసే ముందు రాండి, నేనుంటాను, ఏం భయం లేదు అని ముందుకొచ్చే వ్యక్తి మన మాధవ స్వామి అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఏమి బాలకృష్ణ అభిమానులు ఎక్కడున్నా కూడా ఏ సినిమాలకైనా కూడా సినిమాలకైతేనేమి ఏ ఒక్క సాయం చేయాలంటే కూడా ముందు బాలకృష్ణ అభిమానులే అని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఫస్ట్ నుంచి నందమూరి బాలకృష్ణ అభిమానులు ఎందుకు హాస్పిటల్లో అయితేనేమి ఏ ఒక్క పని చేయాలంటే కూడా నందమూరి బాలకృష్ణ అభిమానులే ముందుంటారని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకట్లా అంటే ముందు ఎవరైనా కానీ ఇబ్బందులలో ఉన్నారంటే కూడా ముందు బాలకృష్ణ సేవా కార్యక్రమాలలో బాలకృష్ణ అభిమానులే ముందుంటారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి మనం మాధవ స్వామి గారు ఇట్లాంటి పనులు ఎన్నో బాలకృష్ణ పేరు ప్రతిష్టలు ముందుకు తీసుకురావాలంటే నాకు మాధవ స్వామి సపోర్ట్ ఉందంటే ఎంతైనా మేము ముందుకు తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మేము ఈ అఖండ అయితేనేమి, వీరసింహారెడ్డి అయితేనేమి, మరి భగవంత్ కేసరి అయితేనే ఉంది, మరి డాక్ మహారాజ్ అయితేనే ఉంది. యాభై రోజులు ఈ డోని చరిత్రలోన మేము ఆడినామనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఏ ఒక్కటి చేయాలంటే కూడా నందమూరి బాలకృష్ణ అభిమానులు, నందమూరి సీనియర్ తారక రామారావు గారి అభిమానులు ముందుంటారు సేవా కార్యక్రమాలకని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికి పెద్దలకు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై నందమూరి తారక రామారావు, జై బాలకృష్ణ, జై మన మాధవ స్వామి రాజు. అంతా మేము మేమంతా ఒక కుటుంబ సభ్యులం ఉన్నట్ల.